శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నటువంటి మేషరాశి నుంచి మీనరాశి వరకు మీనరాశి వరకు కూడా ఉన్నటువంటి గోచారంలో ఉన్న రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ప్రధానంగా మనం జాతక విషయంలో అన్ని విషయాలలో కెల్లా అత్యంత అవసరమైనటువంటి విషయం ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. రాశ్యధిపతి వచ్చి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి ఈ ఆరోగ్య విషయంలో ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా రవి సంచారం ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కూడా షష్ఠ స్థానంలో, అంటే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే స్థానంలో ఉంటాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంది. తరువాత విద్యార్థులకు ఈ మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే బృహస్పతి సంచారం కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితిలోకి బృహస్పతి మారుతూ ఉన్నాడు కాబట్టి విద్యా విషయంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా అది మేషరాశి వాళ్ళ వాళ్ళకి వేధస్థానం, అంటే నాలుగవ స్థానం బృహస్పతికి వేధస్థానం కాబట్టి ఆ స్థితిలో కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మిశ్రమమైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. తరువాత భూగృహ సంపదల విషయంలో ఎవరైనా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విశేషం ఏంటి అంటే ఈ రాశి యందు పుట్టినటువంటి వారికి రవి సంచారం ఆరవ స్థానంలో పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది కాబట్టి అంతవరకు ఏమైనా ప్రయత్నాలు చేస్తే, అంటే శత్రుబాధ లేకుండా ఉన్నతమైనటువంటి పరిస్థితికి ఉండేటటువంటి అవకాశాన్ని కల్పించే గ్రహస్థితి. ఈ పద్దెనిమిదవ తేదీ దాటిన తర్వాత కాస్త జాగ్రత్తలు పడడం చాలా అత్యంత అవసరం. ఇంకా శుక్రుడు కూడా ఈ రాశి వారికి, అంటే ఈ నెల శుక్రగ్రహ స్థితి కూడా మారేటటువంటి అవకాశం ఉంది. శుక్రుడు పదవ తేదీ ఈ రాశిలో, అంటే ఇంచుమించుగా పదవ తేదీ అంటే పంతొమ్మిదవ తేదీ రాత్రే మారుతూ ఉన్నాడు.
మేషరాశి వారికి ఈ శుక్రగ్రహ స్థితి మారినప్పటికీ కూడా రెండూ కూడా వేధస్థానాలలో ఉండడం వల్ల వివాహ విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా వ్యాపార భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయడం వల్ల అనుకూలమైన స్థితి స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భాగస్వామ్య విషయంలో అసలు నిర్లక్ష్యం పనికిరాదు. తరువాత ఈ ఆర్థిక విషయానికి వస్తే పద్దెనిమిదవ తేదీ వరకు అనుకూలమైనటువంటి పరిస్థితి. కాకపోతే శత్రువుల వల్ల దాచిపెట్టుకున్నటువంటి ధనం, ఆర్జిత ధనం అంటారు దాన్ని, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కానీ పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, అది కాస్త ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఈ శత్రువుల విషయంలో అంటే దాచిపెట్టుకున్నటువంటి ధనం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తలు వహిస్తూ ఉంటే దాని నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులలో మనం ఏదైనా ఇబ్బందులు మనం గనక పడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే దైవాన్ని ఆశ్రయించడం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి ఈ మేషరాశి వారు అందరూ కూడా ప్రధానంగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేసుకోవడం అవసరం. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం కూడా అవసరం. అవకాశం ఉన్నప్పుడు గురువారం వేళల్లో ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు పొంది ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో, శత్రువుల విషయంలో, భాగస్వామ్య విషయంలో జాగ్రత్తలు వహించడం అత్యంత అవసరం. స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్లో చెప్పుకునేటటువంటి మాస నెలవారీ రాశి ఫలితాలలో భాగంగా మిథున రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాశ్యధిపతైనటువంటి బుధుడు ఈ మాస ప్రారంభంలోనే ఇంచుమించుగా నాలుగవ తేదీ ఆ ప్రాంతంలో వేధ స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు వహించడం అవసరం. అంతేకాకుండా వీళ్ళు చేసేటటువంటి పనులలో అవకాశం ఉన్నంత వరకు పాపం లేకుండా ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి ప్రయత్నం చేయడం ద్వారా అనుకూలమైన స్థితి ఉంటుంది. ఇంకా విషయం విషయం ఏంటి అంటే వీళ్ళకి సప్తమాధిపతి అయినటువంటి గురుడు ఈ నెలలో పద్దెనిమిదవ తేదీ కర్కాటక రాశి యందు, అంటే పదిహేడు రాత్రి యందు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉచ్చస్థితి అది. వివాహపరమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి స్థితి. వివాహం కాని వాళ్ళకి మంచి సంబంధాలు వచ్చి చక్కటి వివాహం అయ్యేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఆర్థిక విషయంలో ఇబ్బంది ఇబ్బందులు పడుతూ పడుతున్నటువంటి వాళ్ళకి, ఎందుకు అంటే ఇప్పుడు అంతా కూడా వేధస్థానంలో ఉన్నాడు గురుడు. అక్టోబర్ ప్రారంభం నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉండడం ద్వారా ఆర్థిక సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంది. పద్దెనిమిదవ తేదీ తరువాత నుంచి చాలా మంచి విశేషమైనటువంటి స్థితికి వెడతాడు. ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వృత్తిపరంగా కానీ చాలా అనుకూలమైనటువంటి స్థితి ఈ రాశి వారికి, మిథున రాశి వారికి పద్దెనిమిదవ తేదీ నుంచి గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి స్థితి వల్ల ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కాస్త ఆరోగ్య విషయంలో పద్దెనిమిదవ తేదీ నుంచి రవి యొక్క సంచారం అంత అనుకూలంగా లేదు. రవి వేధస్థానంలో అంటే కన్యారాశి నుంచి తులారాశి యందు ప్రవేశించే సమయం పద్దెనిమిదవ తేదీ అక్టోబర్ పద్దెనిమిది నుంచి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కుటుంబ కలహాలు ఉండేటటువంటి, అంటే సోదరులతో కలహాలు ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మధ్యవర్తిత్వం వహించడం అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. ఈ మధ్యవర్తిత్వం వహించే స్థితి ఉన్నప్పుడు సంయమనం పాటించి మౌనంగా ఉండడమే చాలా మంచిది, చాలా అవసరం కూడా. ఎందుకంటే శత్రువులుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది ఆ సమయంలో. అంతేకాకుండా ఈ వృత్తి స్థానంలో అంటే శని యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు. పనులలో ఆట ఆటంకాలు ఉంటాయి. పనులలో ఆటంకాలు ఉండడమే కాకుండా కాస్త మానసికమైనటువంటి ఒత్తిడులు, అంతేకాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొన్ని ఇబ్బందులు, ఇవన్నీ కూడా పొందేటటువంటి అవకాశం. ఇవన్నీ దృష్టిలో ఉన్నటువంటి స్థితిలో, అంటే మనకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు, మనకు అనుకూలంగా లేనప్పుడు అధర్మ మార్గంలో వెళ్ళి ఆ ప్రయత్నాన్ని చేస్తూ అవకాశాన్ని కల్పించుకునే ప్రయత్నం కొన్ని సమయాల్లో చేస్తూ ఉంటాం. ఆ స్థితి వీళ్లకు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి శని యొక్క స్థితి వల్ల వాళ్ళు చేసేటటువంటి వృత్తిలో అధర్మ మార్గంలో వెళ్లకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేయడం మంచిది. శని యొక్క స్థితి వల్ల అట్లాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సన్మార్గంలో వెళ్ళే ప్రయత్నమే చేస్తే మంచి, చాలా విశేషం. ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళ తోటి వాళ్ళతో కానీ వాళ్ళ పై వాళ్ళతో కానీ, అంటే ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి వాళ్ళకి పై అధికారులతో కానీ తోటి వాళ్ళతో కానీ వాళ్ళ కింద వాళ్ళతో కానీ కాస్త మనస్పర్ధలు వచ్చి ఉద్యోగ విషయంలో ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ప్రతి ఒక్కరూ కూడా, అంటే మిథున రాశి వారందరూ కూడా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అంతేకాకుండా ప్రతి శనివారం గనక ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా మీకు ఈ వృత్తి ఉద్యోగాల విషయాలలో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు పొందేటటువంటి అవకాశం ఈ దైవిక మార్గంలో వెళ్ళడం ద్వారా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మిథున రాశి వారు ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి దర్శనాలు, అర్చనలు, సూర్యుడికి సంబంధించినటువంటి ఇంతకుముందు చెప్పినట్టుగా ఆదిత్య హృదయం పారాయణ చేయడం, అంతేకాకుండా ఇంకా విశేషమైనటువంటి ఆర్థిక స్థితిని పొందాలి అని అంటే కుజుడి యొక్క సంచారం వీళ్ళకి ఈ రాశి మాస అంత్యంలో అంటే ఇరవై ఎనిమిదవ తేదీ సమయంలో అనుకూలమైనటువంటి స్థితి వచ్చేటటువంటి అవకాశం. లాభస్థానాధిపతి వచ్చి పనులకు సంబంధించినటువంటి స్థానంలో అనుకూలమైనటువంటి స్థానంలోకి వస్తాడు కాబట్టి ఈ రాశి ఈ మాస అంత్యం నుండి అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంతవరకు కూడా వీళ్ళందరూ కూడా శత్రువుల ద్వారా జాగ్రత్తలు, అంటే శత్రువుల ద్వారా పొందేటటువంటి దుష్పరిణామాలని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు పడడం అవసరం. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దర్శనాలు చేసుకోవడం, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం వీళ్ళకి అత్యంత అవసరం. అందరూ కూడా సుఖంగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తే ఈ దర్శనాల ద్వారానే సాధ్యమవుతుంది. సొంతగా చేసుకునేటటువంటి వాటికి వంద శాతం మనకు ఫలితం ఉంటుంది కాబట్టి దర్శనం అత్యంత అవసరం. స్వస్తి.